హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే కార్తీక పౌర్ణమి రోజున మా ఇంట్లో నేను పూజ ఎలా చేసుకున్నాను ఏమనేది అయితే ఈ వీడియో ఉంటుందండి. ఏంటంటే చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో చేస్తున్నానండి. అంటే టైం నాకు అవ్వ కుదరట్లేదు, బిజీగా ఉండడం వల్ల నేనైతే వీడియోస్ చేయలేకపోతున్నాను. చాలామంది నన్ను కామెంట్ కూడా అంటే అడుగుతున్నారు, ఏంటి వీడియోస్ చేయడం లేదు ఈ మధ్యని. కానీ వర్క్లో బిజీగా ఉండడం వల్ల నేను కొంచెం వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఓకే, కానీ కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా నేనైతే రెడీ అయిపోయి ఎలా చేస్తానేమనేది అయితే మీరు చూడొచ్చు. నేనైతే పూజ మొత్తం ఇంట్లో కంప్లీట్ చేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ మార్నింగ్ అయితే హెల్త్ బాగాలేదండి. నా వాయిస్ వింటేనే మీకు అర్థమవుతుంది, బాగా జలుబు చేసేసింది. ఇంకా అందులో తప్పదు కాబట్టి నేను ఇంకా చెయ్యాలని అనుకున్నాను. అప్పుడప్పుడు ఫిక్స్ అయ్యి నేను ఇంకా అప్పుడే రెడీ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ అయితే పూజ చేసుకున్నానండి. యాక్చువల్గా మార్నింగే చేస్తాను, కానీ కుదరలేకపోవడం వల్ల ఈవినింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా ఇంట్లో మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాతనే నేను టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఈవినింగ్ సిక్స్ అయిపోయింది ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయే లోపల. నేనైతే ఏం పెద్దగా ఏం చేయనండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులతో అయితే దీపారాధన చేస్తాను. కానీ ఇంట్లో మాత్రం దీపాలు మొత్తం వెలిగించేస్తాను. దీపావళి రోజున ఎలా చేసుకున్నానో కార్తీక పౌర్ణమి రోజు కూడా అలా చేస్తాను. నాకు ఇంకా అలవాటు అయిపోయింది అలా. ఇంకా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే తప్పితే ఇంకా రిమైనింగ్ టైంలో అయితే మోస్ట్లీ చేస్తానండి. నేనైతే ఇలా సింపుల్గా రెడీ చేసుకుంటున్నాను. అంటే నేను కార్తీక పౌర్ణమి ఒక నెల అంతా మాత్రం పూజ ఖచ్చితంగా చేస్తాను. అంటే మామూలుగా చేయనని కాదు, కానీ స్పెసిఫిక్గా ఆ టైంలో మాత్రం దీపాలు అయితే ఈవినింగ్ టైంలో గడప మీద అయితే పెట్టేస్తానండి. చాలా నాకు అది ఇంకా అలవాటు అయిపోయింది, నేను దాన్ని మార్చుకోలేను, నా వల్ల కూడా కాదు. కానీ చేస్తాను. నాకు హెల్త్ ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఏమైనా సరే చేస్తాను. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి ఇంట్లో మొత్తం అంతా రెడీ చేసుకున్న తర్వాత దీపాలు అయితే పెడుతున్నాము. మా పాప అయితే నా పనికి అస్సలు కోఆపరేట్ చేయదండి. నేనేం చేస్తే దానికి ఎలా చేయాలనేసి డిస్టర్బెన్స్తోనే ఆలోచిస్తుంది. కానీ నేను ఇంకా అలాగే దానిని పట్టుకొని మొత్తం పూజ అయితే ఇంట్లో కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు అర్థమవుతుంది కదా నా వాయిస్ చాలా అధ్వానం అయిపోయిందండి, కానీ తప్పదు, వీడియో అయితే అప్లోడ్ చేయాలనుకున్నాను కాబట్టి చేస్తున్నాను. పూజ మొత్తం ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే మేము ఇంకా కొంచెం అమ్మవారికి అంటే తులసమ్మ పూజ చేయలేదు, హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఇంకా అనేసి కొంచెం అక్కడ కూడా ప్రసాదం కొంచెం తాంబూలం అలా పెట్టేసి అయితే పూజ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయిపోయే లోపల గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ మొత్తం అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా చూసారా చాలామంది ఉన్నారు నాతో పాటు. ఇంకా మేమందరం ఒక అలాగా కూర్చొనేసి నీట్గా రెడీ చేసుకున్నాము. ఇది మా ఊర్లో శివాలయం టెంపుల్ అండి. శివాలయం చెన్నకేశవ స్వామి అందరూ ఉంటారు. ఇంకా మేము ఒక పక్క రెడీ చేసుకుంటే పూజకి దీపారాధనలు చేద్దామనేసి ఇంకా మా పిల్ల అక్కడ చూసారా ముగ్గు పిండితో తనకు నచ్చిన ముగ్గులు వేసుకుంటుంది. మొత్తం టెంపుల్లో చాలా చోట్ల ముగ్గులన్నీ అట్లా పొడి మొత్తం వేస్ట్ చేసేసిందండి. కానీ తన ఆనందం కోసం వదిలేశాను, లేకపోతే మొత్తంగా నేను చేసే పని డిస్టర్బెన్స్ చేస్తుంది. కానీ తనకు నచ్చినట్టు తను చేసుకోమనేసి వదిలేశాను. ఇంకా నేనైతే మొత్తం అంతా రెడీ చేసుకున్న తర్వాత మా హస్బెండ్తో అయితే దీపారాధన అయితే వెలిగించానండి. ఎందుకంటే ఇంటి యజమాని చేస్తే బాగుంటుంది అనేది నా నమ్మకం. అందుకే ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే నేనైతే ఖచ్చితంగా చేశాడండి. పాపం తనకు కూడా ఇంట్రెస్టే పూజ చేయడం ఇవన్నీ. డైలీ మార్నింగ్ అయితే చేస్తారు. నేను కూడా ఎప్పుడైనా తనకి వీలు లేని టైంలో నేను చేసుకుంటాను. ఇంకా అలా అయితే దీపారాధన చేసేసుకున్నాము కార్తీక పౌర్ణమి రోజున. నేను ఇంకా అక్కడ వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెండు ప్యాక్స్ తెచ్చేసుకొని చేసేసుకున్నాను. అలాగే ఇంకా వచ్చేసి మనం టెంకాయ కొడతాం కదండి, దాంట్లో కూడా దీపాలు పెట్టేశాను. చాలా మంచిదంట కాబట్టి నేను అలా కూడా చేసేసుకున్నాను. అన్నీ ఉసిరికాయ దీపాలంట మొత్తం అన్నీ ఒక చోట పెట్టేసుకున్నాను. ఇంకా మరి మామూలుగా ప్రతి సోమవారం అయితే టెంపుల్కి వెళ్ళి దీపారాధన అయితే చేస్తానండి. కానీ కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ఇలా అంత ఎక్కువ దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాలు పెడతాం కదా, అలా పెడతాను. ఎందుకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టాలి అంటే మనం ఏ రోజైనా కూడా ఇంట్లో పూజ చేయని పక్షంలో ఆ రోజు వెలిగిస్తే మనకి ఆ మూడు వందల అరవై రోజులు చేసిన అంత పుణ్యం అయితే ఉంటుందంట. అందుకనేసి ఇంకా అది అందరికీ తెలిసిందేదే కదా, మనం ఎప్పుడైనా మిస్ చేసింటాము ఇంట్లో దీపం వెలిగించడం అలా. అందుకనేసి దేవుని గుడిలో ఆ రోజైతే దీపారాధన చేస్తే చాలా మంచిదంట. ఇంకా మనం అలా గుడికి వెళ్ళలేని వాళ్ళు మాత్రం మనకి ఒక ఒకటైతే ఉందండి. అంటే మనము గుడికి వెళ్ళలేరు అలా అనుకున్న వాళ్ళు మనకి నక్షత్రాలు కనిపిస్తుంటాయి కదా, అంటే బయట ఇప్పుడు ఆరు బయట అలా మనం తులసి చెట్టు అలా పెట్టుకొని ఉంటాము. అక్కడ కూడా మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపారాధన అయితే చేయొచ్చండి. ఎందుకంటే మనం కొంతమంది వెళ్ళలేరు, అలాంటి వాళ్ళకైతే అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా అంత లేదనుకున్నా కూడా మనం ఇంట్లో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో అయితే దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది వచ్చారండి, కాకపోతే చాలా ఫ్లోటింగ్ ఉంది అసలు. ఇంకా కానీ నేను చాలా అర్లీగా వెళ్ళాను. ఇంకా పూజ మొత్తం అలా కంప్లీట్ చేసేసుకున్నాం మేమైతే. ఇంకా మా పాప కూడా మాతో పాటే ఉంది చూసారా. ఏమంటే తను కామ్గా కూర్చోబెట్టేసామండి బలవంతంగా, ఇంకా తప్పదు అన్నట్టు. లేకపోతే మొత్తం టెంపుల్ మొత్తం రౌండ్స్ వేస్తుందండి. తనకి బాగా వీక్లీ వన్స్ అయితే గుడికి వెళ్తుంది. ఇంకా డైలీ కూడా తనకి ఇంట్రెస్ట్ ఎప్పుడు వస్తే అప్పుడు టెంపుల్కి వెళ్దామంటుంది. ఇంకా తన కోసం మేము కూడా అలాగే అలవాటు చేసుకున్నాము. ఇక్కడ పూజ అంతా మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా టెంకాయ కొట్టేసుకొని, ఈ మాసం అంటేనే కార్తీక మాసం కదండి. కార్తీక మాసంలో చూ శివుడికి చాలా ఇష్టమైన మాసం కాబట్టి ఎక్కువ మంది అంటే శివభక్తులు కావచ్చు ఎవరైనా సరే, అంటే ఆ రోజున ఆ మంత్ అంతా మనము ఆ ఇంట్లో దీపారాధన చేయడం కానీ, శివాలయంకి వెళ్ళి ఆయనకి అభిషేకాలు కానీ అర్చనలు కానీ చేపిస్తే చాలా మంచిది. అలా వీలున్న వాళ్ళు అలా చేసుకుంటారు. అలా లేని వాళ్ళు కూడా మామూలుగా వాళ్ళకి ఆర్థికంగా ఎలా ఉంటే అలా చేసుకుంటారు. కానీ ఎవరి చాయిస్ ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ ఆ మాసంలో శివునికి ఇష్టమంట కాబట్టి మనం నచ్చినట్టు మనం చేసుకుంటాం. నేనైతే డైలీ మాత్రం పూజ అయితే చేస్తామండి. ఆ మాసం ఒక్కరోజు కూడా మిస్ అయ్యాము. ప్లస్ ఇంకా ఈ కార్తీక మాసంలో మాకు వన మహోత్సవం కూడా ఉంటుందండి, ఖచ్చితంగా చేస్తాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. అంటే కార్తీక మాసంలో మనము ఉసిరి చెట్టు కింద వన భోజనాలు తింటే మంచిదంటారు కదా, నేను అది కూడా చేస్తామండి ఖచ్చితంగా. మాకు ఇంటి దగ్గరలోనే మేము చేస్తారు. మేము అక్కడ ఖచ్చితంగా వెళ్ళి ప్రతి ఇయర్ అయితే మేము అటెండ్ అవి చేసుకుంటామండి. ఇంక ఇక్కడైతే మేమంతా ఇలా పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత చాలామంది లేడీస్ అయితే వచ్చారండి. ఇంకా అంతా నేను కూడా షూట్ చేస్తాను చూడండి, నేను రెడీ చేసుకుంటున్నది ఏది అంతా అనేది. ఇంకా మేము ఇలా చేసుకుంటే మా పిల్లకి నచ్చినట్టు మా పిల్ల చేసుకుంటుంది. మీరు ఇంకా ఆల్రెడీ చూశారు, ఎక్కడ పడితే అక్కడ తను ముగ్గులు వేసేసుకుంటూ ఉండింది. కానీ ఇంకా తప్పదు కదండి, తనకు నచ్చినట్టు ఉండండి అనేసి అలా కామ్గా ఉండిపోయాను. ఇంకా మేము మొత్తం ఇలా పూజ అంతా చేసుకుంటున్నాము. అరేంజ్మెంట్లు అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మేము టెంపుల్లో కూడా అక్కడ చెన్నకేశవ స్వామి ఉంటారు కదా, అక్కడ కూడా వచ్చేసి అక్కడ స్వామివారికి పూజ చేయించేసేసుకున్నాము. పూజ చేయంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మేము గుళ్ళో మొత్తం శివుడు, రా రాముడు, సీత ఇలాంటివి కూడా ఉన్నాయి అక్కడ విగ్రహాలు. వాటన్నిటికి కూడా పూజ చేసేసి దీపారాధన అయితే చేసామండి. మొత్తంగా నేనైతే ఆ రోజు అలా నా పూజ మొత్తం కంప్లీట్ అయింది. ఇంకా నాకు నచ్చినట్టు నేను చేసుకున్నాను. ఇంకెవరికైనా ఏమైనా మిస్టేక్ ఉండింటే భగవంతుడికే వదిలేస్తామండి. ఎందుకంటే మనం అన్నీ తెలిసి చెయ్యం కదా, కొన్ని తెలియక కూడా చేస్తుంటాము. మనం ఏం చేసినా సరే ఆయన మనకి క్షమిస్తాడు. మనం ఏదైనా చిన్న మిస్టేక్ అలా పూజలో చేసినా కూడా నాకు తెలిసింది నేను చేశాను కాబట్టి ఓకే, నేను నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చేశాను కాబట్టి నేను ఇంకా ఏమైనా సరే దానికి నేనే బాధ్యురాలిని. ఇంకా మేమైతే మొత్తం మా హస్బెండ్ అంతా పూజ చేసేసి కంప్లీట్ వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న లేడీస్ ఉంటారు కదండి, కుంకుమ పసుపు ఇస్తే మంచిది కాబట్టి లేడీస్ ఎవరైనా సరే మహాలక్ష్ములతో సమానం కాబట్టి అందరికీ అయితే కుంకుమ పసుపు ఇచ్చేస్తున్నాను. ఇంకంతా కంప్లీట్ అయిపోయి దర్శనం అంతా కంప్లీట్ అయ్యి ఇట్లా కామ్గా ఒక సైడ్ కూర్చొని వేసినామండి. అంటే టెంపుల్లో.
ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూసారా, చాలా అంటే మేము ఫస్ట్ మేము కూర్చున్నాము. ఇంకా తర్వాత పోను పోను చాలామంది వచ్చారండి. మేము just seven thirty seven forty ఆ టైం వరకు ఎయిట్ వరకు ఉన్నామనుకోండి. ఆ తర్వాత కూడా చాలామంది వచ్చారు. కానీ మేమైతే ఆకాశ దీపం వెలిగిస్తారండి కార్తీక మాసంలో. ఖచ్చితంగా ఆకాశ దీపం దర్శించుకున్న, ఆకాశ దీపం మనం వెలిగించిన చాలా పుణ్యం ఉంటుందంట. మేమైతే అక్కడ పూజారి చెప్తే అంతవరకు వెయిట్ చేసామండి. వేసి వెయిట్ చేసి ఆకాశం దీపం వెలిగించిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత అయితే ఇంటికి వచ్చాము. అంతవరకు అక్కడే ఉన్నామండి మేము కూడా. అది చూడండి, ఇక్కడ ఆకాశ దీపం అండి. ధ్వజం స్తంభం మీద దీపారాధన చేస్తారు కదా. ఇంకా అదంతా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా అప్పటికే చాలామంది భక్తులైతే వచ్చారు. కాబట్టి నేనైతే కార్తీక పౌర్ణమి రోజున నేను చేసుకున్న పూజా విధానం అయితే ఇలా ఉందండి. మీకు ఎవరికైనా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా మీరు నాకు సపోర్ట్ చేయడం వల్ల నాకెంతో అంటే బూస్టింగ్గా ఉంటుంది. నేను ఇంకా ఫర్దర్ కూడా వీడియోస్ చేయడానికి నాకైతే ఇంట్రెస్ట్గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చే చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ ఏమన్నా మీకు నచ్చి ఓకే వెల్ బాగానే ఉందనుకుంటే షేర్ చేసుకోవచ్చు. ఓకేనా? నాకు వీడియోలు వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ మరి.